అందరికీ నమస్కారములు. నా పేరు జ్యోతి. అన్నమాచార్య కీర్తన పాడుతున్నాను. గురుతెరిగిన దొంగ కూగుగు వీడే, గురిలోనే దాగిని కూగుగు. గురుతెరిగిన దొంగ కూగుగు వీడే, గురిలోనే దాగిని కూగుగు. నలతల దోచిని నీలాడగానే కొలని దరిని దొంగ కూగుగు. బలువైన ఉట్ల పాలారగించిని కొలది మీరిన దొంగ కూగుగు. కొలది మీరిన దొంగ కూగుగు. గురుతెరిగిన దొంగ కూగుగు వీడే, గురిలోనే దాగిని కూగుగు. చల్లలమ్మంగా చనుకొట్టు దొడకిని గొల్లెతలను దొంగ కూగుగు. ఇల్లిల్లు తప్పక ఇందరి పాలిండ్లు, ఇల్లిల్లు తప్పగా ఇందరి పాలిండ్లు కొల్లలాడిన దొంగ కూగుగు. కొల్లలాడిన దొంగ కూగుగు. గురుతెరిగిన దొంగ కూగుగు వీడే, గురిలోనే దాగిని కూగుగు. తావు కొన్న దొంగ తగలి పట్టునిడిదే గోవులలో దొంగ కూగుగు. శ్రీ వెంకటగిరి చెలువుండో ఏమో, శ్రీ వెంకటగిరి చెలువుండో ఏమో కోవిదుడగు దొంగ కూగుగు. కోవిదుడగు దొంగ కూగుగు. గురుతెరిగిన దొంగ కూగుగు వీడే, గురిలోనే దాగిని కూగుగు. గురిలోనే దాగిని కూగుగు. కూగుగు కూగుగు. శ్రీ ధన్వంతరి మంత్రము. ఓం నమో భగవతే మహాసుదర్శన వాసుదేవాయ ధన్వంతరాయ అమృతకలశహస్తస్య సకల భయ వినాశాయ సర్వరోగ నివారణాయ త్రిలోకపతయే త్రిలోక నిశ్చయే. ఓం శ్రీ మహావిష్ణు స్వరూప శ్రీ ధన్వంతర స్వరూప ఓం శ్రీ శ్రీ ఔషధ చక్ర నారాయణ నమః.
ఈ కలికాలంలో వచ్చే అవాంతరాలన్నిటినీ స్వామి తొలగిస్తారు. ఈ ధన్వంతరి మంత్రం చాలా పవర్ఫుల్. అందరూ చదవండి, స్వామి యొక్క అనుగ్రహం పొందవలెను. వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం, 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 వెంకటేశ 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 పాహి మాం, శ్రీనివాస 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 రక్ష మాం, వెంకటేశ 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 పాహి మాం, శ్రీనివాస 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 రక్ష మాం, వెంకటేశ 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 పాహి మాం, శ్రీనివాస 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 రక్ష మాం, వెంకటేశ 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 పాహి మాం, శ్రీనివాస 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 రక్ష మాం. జై గోవింద, జై జై గోవింద. అందరికీ ధన్యవాదములు.